Hi friends, welcome to Kanuru Kaburulu. ఈరోజు మేము మా గార్డెన్లో గోంగూర కోసుకొచ్చాము. చూడండి ఎంత బాగుందో, ఎంత గోంగూర చూడండి. అలాగే ఇదిగో సిలోన్ బచ్చలు కూడా కోసుకొచ్చాము. సిలోన్ బచ్చలు అనేది ఆకుల్లోకెల్లా రారాజు. ఇది చాలా విటమిన్స్ ఉన్నాయి దీనిలో, చాలా మంచి పోషక విలువలు. ఎంత ఉందో చూడండి. ఇదంతా ఇప్పుడు ఇక్కడ ఇదంతా షఫ్లింగ్ చేసి ఇదంతా దీన్ని క్లీన్ చేసేసి మొత్తం అంతా పీక్కొచ్చేసినట్టు పీక్కొచ్చేసాము. ఎందుకంటే చాలా ఎక్కువ అడవిలాగా పెరిగిపోయింది, అందువల్ల దీన్ని ఇలా పీక్కొచ్చేసాము. దీన్ని ఇలా షఫ్లింగ్ చేస్తున్నాము చూడండి. దీన్ని ఇలా షఫ్లింగ్ చేసేసి మేము దీన్ని అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఇందాకటి నుంచి ఇదే పని మాకు 3 గంటల నుంచి. చూడండి, బోల్డ్ అంతా ఇచ్చేస్తాము, ఇంకా కూడా ఇస్తానికి ఇదంతా కూడా చేస్తున్నాం అన్నమాట. చూడండి ఎంత బాగుందో బోల్డ్ అంతా అండి గోంగూర పచ్చళ్ళు పట్టుకోవటానికి అసలు చాలా బాగుంది గోంగూర, ఎంత బాగుందో. దీనిలో ఏ విధమైనటువంటి రసాయనిక ఎరువులు వేయకుండా చక్కగా ఆర్గానిక్ పద్ధతిలో పండించినటువంటి ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. చూడండి మీరు కూడా చక్కగా మళ్ళీ మనం ఈ కాడల్ని కుండీల్లో పెట్టేస్తే మళ్ళీ ఇగురు వచ్చేస్తుంది చక్కగా, మళ్ళీ మనకు ఆకుకూర వచ్చేస్తుంది. దీనికి అసలు మనం ప్రయాసపడాల్సిన అవసరమే లేదు. ఇది మనం పెసరపప్పులో వేసి వండుకున్నా కూడా చాలా బాగుంటుందండి ఇది. ఈ ఆకు ఇది మనం దీనిలో చక్కగా ఫ్లవరింగ్ కూడా ఉంటుంది. దీనిలో లావెండర్ కలర్ ఫ్లవరింగ్ వస్తుంది. మనం ఇదిగో చూడండి మొగ్గలు, వీటిని అన్నిటినీ కూడా చక్కగా తీసేసేసి మొగ్గల్ని మనం వాడుకుంటాము. చాలా బాగుంటుంది. దీని విటమిన్స్ ఎక్కువ, పోషక విలువలు ఎక్కువ దీనిలో. ఇది చాలా పెసరపప్పులో వేసుకోవచ్చు. పెసరపప్పు మనం బాయిల్ చేసి కొంచెం పక్కన పెట్టేసుకుని ఆకు వేసేసి అది అది కలిపి ఫ్రై చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకా నేను చేసి చూపిస్తాను. ఇంకా టమాటా ఉల్లిపాయ వేసేసి ఈ సిలోన్ బచ్చలతో మనం కర్రీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పెసర కందిపప్పులో వేసుకోవచ్చు. ఎన్ని రకాలుగా కూడా దీన్ని మనం యూజ్ ఒట్టిదాన్ని కూడా మనం తోటకూర ఫ్రై లాగా చేసుకోవచ్చు.
ఉండయ్యా, కాసేపు ఉండు.
చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఇది. ఆకుల్లోకెల్లా కూడా రారాజు అనమాట. ఇది కొంచెం పెడితే చాలండి, అబ్బా గుబురులాగా వచ్చేస్తుంది. ఇది టేస్ట్ కూడా అదరహోలాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఎక్కడైనా దొరికితే ఒక 2 కొమ్మలు చూడండి, ఒకసారి ఇటు ఇవ్వండి, అవి ఒకసారి ఇటు ఇవ్వండి, చూపించండి. ఒక 2 కొమ్మలు ఇవ్వండి.
ఇదిగోనండి, ఎక్కడైనా దొరికితే మీరు ఇట్లా 2 కొమ్మలు తీసుకొచ్చి పెట్టండి. కుండీలో పెట్టినా కూడా సూపర్గా వచ్చేస్తుంది అనమాట. ఈ ఆకంతా కూడా చాలా బాగా వస్తుంది. మనం వాడుకోవటానికి కూడా మంచిది, హెల్తీగా ఉంటుంది, చక్కగా చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇది తెల్ల గోంగూర అండి. ఎంత పుల్లగా ఉందంటే అంత పుల్లగా ఉంది. ఇది చాలా బాగుంది. చాలా మనం ఇది కూడా శనగపప్పు వేసి వండుకోవచ్చు, పచ్చిమిరపకాయతో వేసుకోవచ్చు, ధనియాలు వేసి పచ్చడి చేసుకోవచ్చు. చక్కగా ఇది మనం వెల్లుల్లి ధనియాలు వేసి జీలకర్ర వేసి చేసుకుంటే ఆంధ్రమాత కదండి గోంగూర, ఎంత బాగుంటుందో కదా. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈరోజు మేము మా గార్డెన్లో కోసుకొచ్చాము. ఇది కోసేటప్పటికే మొత్తం చాలా నడుము పడిపోయినట్టు అయిపోయింది. చాలా ఇంకా ఇంతకన్నా ఎక్కువ మొత్తం డిస్ట్రిబ్యూట్ చేసేస్తాను. ఇదిగో మా వారు షఫ్లింగ్ చేస్తూ ఉన్నారు, నేనేమో దీన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత గోంగూర ఎలా ఉంది. ఇది మనం తోటలో కనుక మార్కెట్లో ఏదో మన ఇంట్లో ఫంక్షన్ అయితే కనుక మనం కొనుక్కొస్తాం చూడండి, అట్లా ఉందన్నమాట. ఇది అంత ఎక్కువగా ఉంది. నేను ఇండియాలో మాకు గార్డెన్లో పెంచుతామని చెప్పాను కదా, చూడండి ఇంత బాగా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది చక్కగా. ఇదిగో చూడండి ఫ్లవరింగ్ ఉంటుంది, అదిగో లెవెండర్ కలర్లో ఎంత బాగుందో కదా ఫ్లవరింగ్. ఇది ఈ మొగ్గ, ఇవన్నీ కూడా మనం తీసేసి మనం చేసుకుంటాము. ఈ లేత కాడలు కూడా వేసి మనం ఫ్రై చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆ కాడలు, లేత కాడలు మనం తోటకూర కాడలాగా వేసి ఫ్రై చేసి ఉల్లిపాయ వేసి మసాలా వేసుకుని చేస్తే చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా దీన్ని చూసి మీరు కూడా పెంచుకుంటారని నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చివరిదాకా చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye friends, bye.